Bharatiya Janata party నలభై ఆరో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మాసాయిపేట మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షుడు వేణుగోపాల్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు నాగేందర్ రెడ్డి మాట్లాడుతూ, సన్న బియ్యం అనే కార్యక్రమం తీసుకున్న కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేస్తున్నారని, ప్రధానమంత్రి ఇస్తున్న బియ్యంను పక్కన పెట్టి రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యమిస్తున్నామని ఫోటోలు వేయించుకొని రేషన్ దుకాణాలలో ప్రజలకు తెలియజేస్తూ సన్నబియ్యం ప్రారంభం చేస్తున్నారని, వెంటనే ప్రోటోకాల్ పాటించి కేంద్ర ప్రభుత్వం గురించి పోస్టర్లు వేయాలని, పోస్టర్లలో ప్రధానమంత్రి ఫోటోలు పెట్టాలని డిమాండ్ చేశారు.
సన్నబియ్యంలో భాగంగా దీంట్లో కేంద్ర వాటానే అత్యధికంగా ఉంటుంది కాబట్టి నరేంద్ర మోడీ గారి ఫోటో పెడుతూ, ముఖ్యంగా ప్రోటోకాల్ కూడా పాటిస్తూ లోకల్ ఎంపీది, లోకల్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలది వీళ్ళందరి ఫోటోలు పెడతలేరు కాబట్టి, పెట్టట్లేదు కాబట్టి నిన్న నిన్న మొన్న మేము గమనించినాం, చూసినాం. అధికారులు ఇంతటి నిర్లక్ష్యం దేనికి వహిస్తున్నారో తెలియదు. అధికారం అనేది ఎప్పటికీ శాశ్వతం కాదు, ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఉండదు. ఇంతకుముందున్న బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కూడా ఇట్లాగే చేస్తుండే. వాళ్ళు ప్రోటోకాల్ పాటించకుంటే ప్రజలు వాళ్ళని ఎక్కడికి పంపించారో తెలుసు. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ప్రోటోకాల్ పాటించకుండా వాళ్ళ ఇష్టారీతిన ఎంపీ గారి ఫోటో పెట్టకుండా, ఎమ్మెల్సీల ఫోటో పెట్టకుండా వాళ్ళ ఇష్టారీతిన వాళ్ళే వాళ్ళ ఇష్టారీతిన చేస్తున్నారు. కాబట్టి దయచేసి అధికారులు ఇప్పటికైనా నిర్లక్ష్యం వహించకుండా ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ పాటించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మాసాయిపేట మండల శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కేంద్రం వాటా ఉన్నప్పటికీ ఐదు కిలోల బియ్యం కేంద్రమే ఇస్తుంది. కాంగ్రెస్ నాయకులు ప్రోటోకాల్ పాటించడం లేదు. మెదక్ ఎంపీ గారి ఫోటోను కూడా నరేంద్ర మోడీ గారి ఫోటోతో పాటు మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారి ఫోటో కూడా పెట్టాలి. అధికారులు గమనించాలి. అదేవిధంగా రానున్న రోజులలో అధికారంలో రాబోయే పార్టీ బీజేపీ పార్టీ. రానున్న స్థానిక ఎలక్షన్లో కూడా కింది స్థాయి నుంచి వార్డ్ నెంబర్ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కూడా మాసాయిపేట మండల కేంద్రంలో బీజేపీ కైవసం చేసుకుంటుంది. అధికారులు ప్రోటోకాల్ పాటించాలి. ఎంపీ గారి ఫోటో తప్పనిసరి రేషన్ షాప్లో ఎంపీ గారి, నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టాలని చెప్పి బీజేపీ మండల శాఖ తరపు నుంచి తెలుపుతున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.